ఈరోజు ఖమ్మం లెనిన్ నగర్ IFTU జిల్లా కార్యాలయంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎల్ సైదారావు అధ్యక్ష వహించారు. ఈ సమావేశం ఎల్ అధ్యక్ష వహించారు. ఈ సమావేశానికి IFTU తరపున, జిల్లా రాష్ట్ర కమిటీ తరపున నన్ను ఆహ్వానించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించారు. ఈ సభ ఉద్దేశం, దీని అభిప్రాయం ఏమిటంటే, ఈ నెల 7వ తారీఖు హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర కమిటీ తరపున సదస్సు జరుగుతుంది. ఆ సదస్సు దేనికయ్యా అంటే, ఇవాళ సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు అనేక రకాలుగా పై కింద అడుగు మందు, యూరియా, DAP అడుగు మందు లేక అర్ధరాత్రి కూడా ఆ సొసైటీ ఆఫీసుల ముందుకు నిలబడి దౌర్భాగ్య జీవితం అనుభవిస్తున్న, తిండి తిని తినలేక వాళ్ళు కడుపు మార్చుకుని దేశం అన్నం పెట్టే రైతులకు ఇంత దారుణమైన పరిస్థితి ఒడిగడతా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైనా సరే అయ్యా, రైతుల కోసం, రైతుల మీద రైతుల పేరు చెప్పుకొని రాజకీయం చేయకూడదని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, నరేంద్ర మోడీని కావచ్చు, అది కేసీఆర్ గారిని కావచ్చు, మేము రాష్ట్ర కమిటీ తరఫున మేము IFTU తరఫున కోరుతా అడుగుతా ఉన్నాం. అట్లా రైతుల పేరు మీద రాజకీయం చేయబాకండి. దయచేసి రైతులకి సకాలంలో ఎరువులు అందించి వాళ్ళు పంట పండిస్తేనే మన కేసీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, మనం 4, 5 ఏళ్ళు నోట్లో పోతున్నాయి అంటే వాళ్ళు పండించిన గింజలే కాబట్టి వాళ్ళని కాపాడుకుందాం. వాళ్ళని కాపాడుకొని వాళ్ళని చేసుకొని మనం వాళ్ళ పంటని తింటున్నాం కాబట్టి మనం దాన్ని ఆహ్వానిస్తున్నాం కాబట్టి వాళ్ళ మీద రాజకీయం చేయొద్దని చెప్పి దయచేసి మీ IFTU కోరుతా ఉన్నాం. ఒకటి. అదేవిధంగా రెండోది, గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు, అనేక రకాలుగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నారు, ఊడ్చి చేస్తున్నారు. వాళ్ళకి జీతాలు రక్షణ కల్పించి వాళ్ళకి సరైన జీతం ఇచ్చి వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పి. ఇంకొకటి తర్వాత మన అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారు సింగరేణిలో, వాళ్ళకి కూడా మంచిగా వాళ్ళకి మంచి జీతం ఇచ్చి వాళ్ళకి కూడా మంచి కాపాడాలని చెప్పి. అదేవిధంగా మన హమాలీ కార్మికులు ఉన్నారు, అదేవిధంగా ఆటో అన్నలు ఉన్నారు. పొద్దున బయటికి వెళ్తే వాళ్ళ ఇంటికి వచ్చిన దాకా కూడా ఆ ప్రాణం అరచేతిలో పెట్టుకున్న పిల్లగాళ్ళ కోసం, వాళ్ళ కోసం, జీవనం కోసం వాళ్ళకి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే వాళ్ళకి చాలా అన్యాయం చేసింది. ఎందుకంటే వాళ్ళకి నెలకు సంవత్సరం 12 వేలు ఇస్తామని చెప్పింది. బస్సు ఫ్రీ ఇవ్వడం వల్ల ఆటో అన్నలు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకు కూడా ఆదుకోవాలని చెప్పి ఆటో అన్నలకి సంక్షేమ బోర్డులో ఉన్న సంక్షేమ మన హమాలీ అన్నలకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి మేము IFTU తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైల్వే కానీ, అదేవిధంగా మున్సిపాలిటీ కార్మికులకు కానీ కనీసానికి వాళ్ళకి నెలకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము IFTU తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. 2016 జీవో ప్రకారంగా సమాన పనికి సమాన పనికి సమాన వేతనం కల్పించాలని చెప్పి IFTU తరఫున మేము జిల్లా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు ఈ నెల 7వ తారీఖు మన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర కమిటీ తరఫున సదస్సు నడుస్తా ఉంది, జరుగుతా ఉంది. ఈ కార్మికులు అన్నిటి ఈ సమస్యలన్నిటి సమస్యల మీద పరిష్కారం కొరకై జరుగుతా ఉంది రేపు 7వ తారీఖు. ఈ కార్యక్రమానికి మన సంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికులు, BOC మన భవన నిర్మాణ కార్మిక సంఘులు, కార్మికులు అందరూ కూడా దానికి ఆ కార్యక్రమానికి వేల సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాను. నా పేరు గుగులోత్ PATEL, IFTU Telangana ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని.